హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా. 2 డేస్ అయిందండి. అంటే సండే శ్రీరామనవమిది మండే పెట్టాను. ఇంకా మండే వీడియో ట్యూస్డే పెడుతున్నా chudandi. మండేది ట్యూస్డేది కలిపి ఈరోజు పెడుతున్నాను అనమాట. ఏమంటే కొంచెం హెవీ అయిపోయిందన్నమాట పనులన్నీ. ఇంకా తెలిసిందే కదా, శ్రీరామనవమి పండుగ మరుసటి రోజే నాకు సోమవారం పూజ వచ్చింది. సోమవారం అయిపోయినాక నిన్న వచ్చి మంగళవారం వచ్చి ఏకాదశి మా వారికి పూజ అనమాట. ఆయన ఉపవాసం ఉంటారు. ఇలా నాకు కాస్త ఎడిటింగ్ చేసుకోవడము, వీడియో అప్లోడ్ చేయడము లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఇది సోమవారం పూజకి ఇవన్నీ కనకాంబరాలన్నీ కోసుకుంటున్నానండి. ఆ మందారాలు అవన్నీ కోసేది మాత్రం ఈరోజు వీడియో తీయలేదు. ఇవి మాత్రము శివునికి కొంచెం మల్లెపూలు ఇవి కలిపి మాల అల్లుదామనేసి. ఇంకా అది కాక ఈరోజు మా వారు ఒక మంచి మాల కూడా తీసుకొచ్చేసారనమాట. ఇంకా అందువల్ల ఇవి ఉన్నాయి ఎలాగో కోసేద్దామనేసి కోస్తున్నా. వరుసకు అన్ని పూజలు వచ్చేసాయండి. మొన్న మా ఊర్లో గంగమ్మ జాతర, తర్వాత శుక్రవారము, తర్వాత శనివారం ఒకరోజు అలా గ్యాప్ వచ్చింది. శనివారం మళ్ళీ శుభ్రం చేసుకోవడము, ఆదివారం వచ్చి శ్రీరామనవమి, సోమవారం వచ్చేసిన ఆరో సోమవారము 16 రోజుల 16 సోమవారాల వ్రతము, మళ్ళీ మంగళవారం వచ్చి ఏకాదశి. ఇంకా అన్నీ ప్రత్యేకమైన రోజులే అనమాట. ఇలా జరుగుతుందనమాట. ఇంకా మొక్కల పని కూడా కొంచెం కొంచెము చేద్దాం అనుకుంటే ఈ మొత్తము ఇలాగే జరిగిపోతుంది ఈ పండుగలతోటి పూజలతోటి. ఇంకా నేను శివయ్య పూజ కోసమని ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. అక్కడ చూసారు కదా, ఆ టేబుల్ పైనే ఒక శివలింగము చాక్ పీస్తో కూడా గీసాను అనమాట. ఈ వారం కూడా ప్రశాంతంగా బాగా ఇదంతా అలంకరించుకున్నానండి. మధ్యాహ్నం నుంచి కూర్చొని 3:30 4 నుంచి కూర్చుంటే అన్నీ చేసుకుంటే ఇంకా ఇలా పూజ చేసుకున్నాను అనమాట.
మంత్రయే శక్తిరాజ్యం చ వరదమందే శివం శంకరం. ఆవాహనం. ఓం సద్యోజాతం ప్రపద్యామి. ఓం నమః శివాయ. ఓం తత్పురుషాయ విద్మహే మహా
మనము అంతా పూజ పెట్టమని కామెంట్ బాక్స్లో ఎవరు కామెంట్ చేశారు అడిగారండి. అంతా పూజ ఈ 16 వారాలు పూర్తయ్యే లోపల ఏదో ఒక రోజు, అంటే పక్కన మంచిగా మనము వీడియో తీసే వాళ్ళు కూడా ఉండాలి.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః.
ఒకరోజు వీలు చూసుకొని దానికి అరేంజ్మెంట్స్ చేసుకొని మొత్తము పూజ పద్ధతి అంతా సింపుల్గా, అంటే పెద్ద ఆడంబరంగా లేకపోయినా సింపుల్గా అయినా కూడా మనము ఆ చేసే పద్ధతిని ఒకసారి నేను వివరిస్తాను.
ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః.
ఇలా ఈ వారం కూడా ప్రశాంతంగా పూజ అంతా బాగా జరిగిందండి.
ఓం త్రిలోకేశాయ నమః.
నాకైతే చాలా మనశ్శాంతిగా ఉంది, అంతా బాగా జరిగింది. ప్రతి వారం లాగా ఈ వారం కూడా బాగా జరిగింది. శివయ్యకు అన్ని అభిషేకాలు, ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ నా శక్తి మేరకు సమర్పించాను. ఇంకా ఒక్కొక్క వారం ఒక్కొక్కరికి ఇచ్చేటువంటి తాంబూలాలు కూడా ఇచ్చారనమాట. chudandi, మీరు కూడా చూసి అలా ఆ శివయ్య అనుగ్రహము మీ మీద కూడా అందరి మీద ఉండాలా, అందరు చల్లగా ఉండాలా, సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. ఇలా నా 6వ సోమవారం పూజ కూడా పూర్తి చేసుకున్నానండి. ఓం నమః శివాయ.
ఇంకా ఇది వచ్చి మంగళవారం వీడియో అండి. ఏకాదశి కదా, నిన్న మంగళవారము ఏకాదశి రోజు ఫ్లవర్స్ అన్ని కోసుకొచ్చుకున్నా. ఇంకా హాల్లో నుంచి chudandi Krishna ఎలా కనిపిస్తున్నారు, చాలా బాగా ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే నాకు బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలాగే దేవునికి మార్నింగ్ మా వారు పూజ చేసిపోయారు అనమాట. అయినా కూడా ఏకాదశి కదా, నేను కూడా కాసేపు ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మన పూజ మనదే, వాళ్ళ పూజ వాళ్ళదే. మగవాళ్ళు ఎలా చేస్తారు, హడావిడిగా ఏదో చేసుకొని వెళ్తారనమాట. మనకు నచ్చిన విధంగా అక్కడ ఎవరికైనా స్వాములకు కొన్ని ఫ్లవర్స్ పెట్టడం మర్చిపోయి వెళ్తారనమాట మా వారు. వాళ్ళందరికీ పెట్టుకోవడము ఇవన్నీ కూడా మళ్ళీ నేను చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు కూడా ప్రత్యేకమైన రోజే కదండి, ఏకాదశి వచ్చింది. ఇంకా మా వారు ఉపవాసం ఉంటారు. ఇంకా నేను కూడా ఆఫ్టర్నూన్ వరకు ఈరోజు ఫ్రూట్స్ తిని కొంచెం బ్యాంక్కి వెళ్ళే పని, బజార్ పని ఉందనమాట. అందుకోసమని హడావిడిగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఈ పూజా కార్యక్రమాలు అనేటివి జరుగుతూనే ఉన్నాయన్నమాట వరుసగా. ఇంక ఇక్కడ chudandi బయట శ్రాముల వారి పటము, కృష్ణయ్య అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఈ శివ పూజకు చేసినటువంటి సామాగ్రి అంతా కూడా ఇంకా సర్దాల్సింది చాలా ఉందండి. పుట్టమట్టితో చేసినటువంటి శివలింగం కూడా అవన్నీ ఒకచోట మనము ఎత్తిపెట్టుకోవాలి కదా, అవన్నీ సర్దుకోవాల్సిన పని చాలా ఉంది. ఇలా మొత్తం మీద ఈ రోజుకి పూజ చేసుకొని బజార్కి వెళ్ళాలని రెడీ అవుతున్నప్పుడు ఈ లోపల మా వీధిలో హడావిడి స్టార్ట్ అయిందండి. బొమ్మలు వచ్చినాయి, బొమ్మలు వచ్చినాయి అనేసి అందరు కేకలేస్తుంటే ఏం బొమ్మలు వచ్చాయి అని నేను కూడా అలా వెళ్ళాను అనమాట. ఇదిగోండి దేవునికి ప్రసాదం పెట్టాను. చూస్తే చైనా క్లేతో చేసినటువంటి, ఇప్పుడు మా ఇంట్లో కృష్ణయ్య ఉంది కదా, అలాంటి బొమ్మలు బండి అయినా వచ్చాడనమాట. ఇంకా అందరు చూస్తున్నారు. సరే నేను కూడా వెళ్ళి కాసేపు ఏమైనా మనకి నాకు అవసరమైనట్టున్నాయని చూశాను అనమాట. అంతే కదా, ఆడవాళ్ళకి ఎన్నున్నా కూడా ఇంకా కావాలనిపిస్తుంది. చూశాను, ఎంతసేపు చూసినా కూడా నాకు అక్కడ ఒక శివపార్వతులు విఘ్నేశ్వర స్వామి ఉండేటువంటిది నా కళ్ళు అక్కడే ఉన్నాయండి. చాలా బాగుందనమాట. అది తీసి చూపించమని అడిగాను అనమాట అతన్ని. ఇంకా ఈ చిలుకలు, కృష్ణయ్యలు రకరకాలు అనమాట, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయిలేండి. అలాగా అందరము ఎవరికి నచ్చినట్టు వాళ్ళన్నీ సెలెక్ట్ చేసుకొని కింద పెట్టుకుంటున్నారండి. ఆ చిలుకలు కూడా ఇలా chudandi, ఒక కొమ్మ పైన చిలుకలు రకరకాలుగా ఆయన చూపిస్తున్నారు. chudandi అమ్మా ఇలా ఉన్నాయి. హిందీ అతనికి, తెలుగు రాదు. ఇంకా మాకు వచ్చిన హిందీతో నాకు కొంచెం పర్లేదులేండి, ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే మా కాలనీలో నేను మాట్లాడతాను. అతనితో బేరాలు అవి చేసుకొని నేను ఆ శివపార్వతులు విఘ్నేశ్వర స్వామి ఉండేది, అలాగే లక్ష్మీదేవి అమ్మవారు, ఇంకా ఏనుగులు, రెండు ఏనుగులను నేను సెలెక్ట్ చేసుకున్నానండి. నాకు బాగా నచ్చాయి అనమాట. నేను ఇంకా ఈ శివ పూజ చేయడం వలన ఏమో నా మనసు, నా కళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా ఈ విగ్రహం పైనే ఈ శివపార్వతులు ఉన్నటువంటి విగ్రహం తీసుకుందాం బాగుంది అనిపించింది అనమాట. సో అది తీయమని చెప్పాను, ఆయన తీసి చూపిస్తున్నారు అనమాట. బాగుంది chudandi ఎంత బాగుందో.
మనం ఈ శివరాత్రి పూజ రోజు కానీ కార్తీక మాసంలో కానీ ఇలా శివ పూజలు చేసేప్పుడు ఎప్పుడైనా కూడా అలా పెట్టుకోవచ్చు. ఇంక ఇదిగోండి కృష్ణయ్యలు, ఇలా అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవి చూడడానికి చాలా బాగుంటాయండి. మనం ఇంట్లో డెకరేటివ్ పర్పస్గా కానీ ఏదో ఒక పువ్వు పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు, లేదు ప్రత్యేకమైన పూజల్లో కూడా వాడుకోవచ్చు అనమాట, తప్పేం లేదు.
ఇదిగోండి లక్ష్మీదేవి, ఏనుగులు, శివుడు, పార్వతి, విఘ్నేశ్వర స్వామి ఉండేది నేను తెచ్చుకొని
సో ఇంట్లో పెట్టేసుకున్నారండి. నాకు ఎందుకు భలే నచ్చాయి. ఇంక నేను ఎలాగో ఇప్పుడు శివ పూజ చేస్తున్నా కాబట్టి ఏమో నాకు మనసంతా అటే పోయిందనమాట, బాగుంది బాగుందని. ఇంక ఈ లక్ష్మీదేవి కూడా బాగుంది కదండి, chudandi ఎంత బాగుందో, నాకు చాలా నచ్చిందనమాట. ఆ విగ్రహాలు చేయటము, ఆ బొట్టు పెట్టడము, ఆ డెకరేషన్ అంతా చాలా బాగా చేస్తారు కదా వాళ్ళు ఎలాగైనా కూడా. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు కూడా బాగున్నారండి, చాలా కలగా ఉన్నారు గ్రీన్ శారీ తోటి, అందుకే తీసుకున్నాను అనమాట. ఈ లోపు నాకు ఆటో వచ్చేసింది, నేను రెడీ అయిపోయాను కదా, బజార్కి వెళ్ళే పని ఉందని చెప్పాను. ఇంతేనండి ఈరోజు వీడియో, మళ్ళీ రేపు కలుద్దాము. అంతవరకు bye bye, thank you, keep watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.